గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిటీ పారామెడిక్స్ అసోసియేషన్ సభ్యులు వైద్య సేవలు ప్రశంసనీయమని రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్, మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ అన్నారు. వారం నెల్లూరు నగరంలోని సంస్థ ఎనిమిదో వార్షికోత్సవ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఖాజామియా అధ్యక్షతన ఈ సభా కార్యక్రమం నిర్వహించగా, వ్యాఖ్యాతగా, కార్యక్రమ కోఆర్డినేటర్గా డాక్టర్ సిరాజ్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో భానుకిరణ్, చాంద్ బాషా, ఖాజా ముహీద్, వెంకటేశ్వర్లు, రమణ, ప్రభావతి, సుధాకర్, సుజాత తదితర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు అజీజ్తో సెల్ఫీలు దిగేందుకు పోటీపడటం, ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
చేసినట్టయితే మీ ఇద్దరు ద్వారానే మేము మా ఏర్పడుద్దని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం సార్.
చేసినటువంటి గౌరవనీయులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఫెడరేషన్ నాయకుల తరఫున సార్తో ఫోటో దిగి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. మహిళల.
ప్రాక్టీషనర్స్గా రికగ్నైజేషన్ కావాలని వాళ్ళ యొక్క కోరిక. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఆరు నెలల్లోనే మీకు గుర్తింపు ఇస్తానని చెప్పి ఐదు సంవత్సరాలైనా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో వీళ్ళకి రికగ్నైజ్ చేస్తే నాలుగు వందల జీవో నెంబర్ అరవై నాలుగు వందల అరవై ఐదు ఇచ్చారు కొన్ని కండిషన్స్తో. అంటే ఎలా చేస్తే వీళ్ళకి బాగుంటుంది, ఎలా రికగ్నైజేషన్, ఎందుకంటే వీళ్ళు ప్రజల ఆరోగ్యంకి సంబంధించింది కాబట్టి, సో మెడికేషన్కి సంబంధించింది కాబట్టి వీళ్ళకి కొన్ని ప్రణాళికలు, కొన్ని కండిషన్స్తో వీళ్ళకి రికగ్నైజ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళా మా గవర్నమెంట్ వచ్చింది, అప్పుడు చంద్రబాబు గారు మాకు హామీ ఇచ్చున్నారు, జీవోని కానీ ఇచ్చారు. అయితే వచ్చిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళా మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా అందరికీ అరవై వేల మంది ఉన్నాము, దీన్ని మాకు ఒక రికగ్నైజేషన్ ఇప్పియండి అనేది వాళ్ళ కోరిక. తప్పకుండా, ఎందుకంటే చాలా మూల ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఈరోజు మనకు రోడ్స్ యాక్సెసిబిలిటీ ఉంది, కమ్యూనికేషన్ ఉంది.
ఒక పదేళ్ల ముందు, పదిహేను ఏళ్ళ ముందు అయితే ఈ వ్యవస్థ ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ అయితే ఉంది. కానీ ఒక పదేళ్ల ముందు మన కమ్యూనికేషన్ సెటప్, రోడ్ సెటప్, వాళ్ళు గ్రామాల్లో ఇంకా వాళ్ళు సర్వీసెస్ ఇస్తున్నారు. కానీ ఆ సర్వీసెస్ని రికగ్నైజ్ చేయాలంటే దానికి చట్టబద్ధత ఎలా తేవాలనేది ఒక ఛాలెంజింగ్ క్వశ్చన్. అది వీళ్ళకి కానీ నేను చెప్పింది ఏంటంటే, ఏమేం తీసుకొని వస్తే ఏ కండిషన్స్తో మిమ్మల్ని రికగ్నైజ్ చేయాలో మీరే దాన్ని కొన్ని కండిషన్స్ని డిజైన్ చేయండి, దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని చేయించవచ్చు అని కానీ చెప్పడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు కాబట్టి దీన్ని తప్పకుండా చేస్తారని కానీ తెలియజేస్తున్నాను.